ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ చేసుకునే విధానం చూద్దాం. నేను దానికోసం ఒక హాఫ్ కేజీ చిట్టి రొయ్యలు తీసుకున్నాను. టైగర్ prawn అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో నేను చిట్టి రొయ్యలు తీసుకున్నాను. దీనికి చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మరసం ఉంటే నిమ్మరసం కొంచెం యాడ్ చేసుకొని ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి నీచు అనేది వాసన రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. రొయ్యల కర్రీకి చక్కగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మనకి నీచు వాసన కూడా తెలియకుండా చక్కగా ఉడుకుతుంది నూనెలో. ఇప్పుడు దానికి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, షాజీరా వేసుకొని చక్కగా వేపుకున్నాను. దానికి ఇంకా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ నేను సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అండ్ నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్ కూడా యాడ్ చేశాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మూత పెట్టి ఆనియన్ కూడా మగ్గించుకోవాలి. ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అవసరమైతే మీరు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాడుకున్నాను. అయితే మధ్య మధ్యలో మూత తీసి కలపెట్టుకుంటూ ఉండాలి. చక్కగా మనకి మగ్గిపోయాయి. ఇప్పుడు దీనికి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టిన జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టింది అయితే సువాసన చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను, కరివేపాకు వేసాను. ఇలా వేసుకొని తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. తరువాత దీనికి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో అవి వాటర్ ఏమి రాకుండా మనం చక్కగా వేసుకోవాలన్నమాట. ఆ వాటర్ ఏదైతే ఉందో అది యాడ్ చేయొద్దు, అది నీచు ఏదైతే ఉందో అది మనకి రాకుండా చేస్తుంది. సో ఇప్పుడు ఎలా అయితే నేను ఇందులో ఫిల్టర్ చేసి వేసుకున్నానో వాటర్ అలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనం ఇక్కడ స్టీల్ గరిట వాడకుండా ఉంటే బెటర్, ఎందుకంటే రొయ్యలు ముక్కలు అవ్వకుండా ఉంటాయి. చెక్క గరిట అయితే మనకి చక్కగా కలయి పెట్టుకోవడానికి బాగుంటుంది, రొయ్యలు పీసెస్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు దీనికి నేను పసుపు, ఉప్పు, కారం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను కారము. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసాను కదా, మళ్ళీ మనం గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి సో చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం చక్కగా కలయి పెట్టుకొని మగ్గించుకుంటూ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మొత్తం మీద మనం ఇలా వేపుకోవాలి. అప్పుడు మనకి రొయ్యలు హాఫ్ ఆఫ్ the part వరకు ఉడికిపోతాయి, మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై కూడా అవుతాయి. దీనివల్ల మనకి ఏంటంటే నీచు వాసన అనేది పూర్తిగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక three medium size tomato chop చేసి పెట్టుకున్నాను పక్కన, అవి యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ధనియా పొడి, జీరా పొడి కూడా కొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని చక్కగా కలయబెట్టుకోవాలి. మనం మూత పెట్టి అలా మర్చిపోవద్దు, మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కన్ కంటిన్యూస్గా చక్కగా కలయబెట్టుకుంటూ మళ్ళీ అలాగా చేసుకుంటూ ఉండాలి. మనకి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక one and half cup water add చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ కొంచెం గరం మసాలా వేసుకున్నాను ఫైనల్ టచ్గా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకుంటే మనకి టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కమెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఇలా చేసుకుంటే రొయ్యలు నీచు వాసన అనేది అస్సలు రాదు. చాలా మంది చేసే కంప్లైంట్ రొయ్యలు నీచు వాసన వస్తున్నాయి మేము కుక్ చేస్తే అని. మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పార్ట్ ఏదైతే ఉందో అదే దీనికి మేజర్ స్టెప్ అన్నమాట.